హాయ్ అండి, నమస్తే, welcome back. And ఈరోజు నవరాత్రుల్లో రెండవ రోజు నేను అమ్మవారికి రవ్వ కేసరి ప్రసాదంగా చేసి పెట్టానండి. సో నేను ప్రసాదం గురించి పాలతో చేశాను కేసరిని. మనకి పిల్లలకి ఇష్టపడతారని చెప్పేసి మిగిలిన ప్రసాదాన్ని ఇలా లడ్డూల్లా చేసి పెట్టానన్నమాట. కొంచెం వాళ్ళకి ఇంట్రెస్ట్గా తింటారని చెప్పేసి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనకి కేసరికి సరిపడా జీడిపప్పును అందులో వేసుకొని స్విమ్లో మాత్రమే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ మీరు కిస్మిస్ కూడా తీసుకోవచ్చు. సో ఆ కడాయిలోనే ఒక 1 కప్ బొంబాయి రవ్వ అంటే తెల్లనూక అంటారు కదండి, దాన్ని తీసుకొని స్విమ్లో మాత్రమే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపండి. ఇది వేపడానికి నాకు దగ్గర దగ్గరగా ఒక పావు గంట పట్టిందండి. ఎందుకంటే ఇక్కడ మనం వేపిన దాన్ని బట్టి మన కేసరి యొక్క టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో నేను 1కి 3.5 కప్పులు తీసుకున్నానండి. సో నేను పాలు 2 కప్పులు, 1.5 కప్పు నీళ్లు కూడా యాడ్ చేసుకున్నాను. నీళ్ళతో కన్నా కొంచెం పాలు యాడ్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుందని చెప్పేసి. సో ఇలా తీసుకున్న తర్వాత కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్న నూకని ఇందులో కలుపుతూ వేసుకోండి. కలుపుతూ వేయకపోతే ఉండలు కట్టేస్తుంది కదా. సో ఇలా కలుపుతూ వేసుకున్న తర్వాత మనకి ఇలా కన్సిస్టెన్సీ అనేది థిక్ అవుతూ ఉంటుంది. థిక్ అవుతున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, అందులోనే రోస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. సో మన 1 కప్పు నూక తీసుకున్నాం కదండి, పంచదార కూడా 1 కప్పు సరిపోతుంది. తక్కువ అయితే బాగోదు, కానీ ఎక్కువ తినాలనుకుంటున్న వాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు. కానీ నాకు 1 కప్ సరిపోయింది. ఒకటికి ఒకటి తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా వేస్తున్నానండి. ఎందుకంటే మనం పాలతో చేసాం కదా, తొందరగా ఉండలు కట్టే అవకాశం పడుతుందని చెప్పేసి నేను కొంచెం కొంచెంగా వేసుకొని ఇలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి వేసుకుంటూ మనం కేసరి అనేది కలుపుతూ ఉండాలండి. కడాయికి ఆ కేసరి సెపరేట్ అవ్వాలండి. అంతవరకు కూడా నెయ్యి వేసుకొని కలుపుతూ ఉండండి. మనం ఈ కన్సిస్టెన్సీలో ఇలా చేసుకుంటే మనం కేసరి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. Trust me. And kesari కూడా చాలా బాగా వచ్చింది. నేను ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్స్ కూడా యాడ్ చేయట్లేదండి. ప్లీజ్ వీలైతే అందరూ కూడా ఫుడ్ కలర్స్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. పిల్లలకి చాలా తొందరగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి ఫుడ్ కలర్స్ వల్ల. అండ్ నేను ఎప్పుడు కేసరి ఇలాగే చేస్తానండి. పాలతో చేస్తే మనకి కేసరి వాటర్తో కన్నా పాలతో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి ఎలా వచ్చిందో అని. ప్లీజ్ ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.